T20 world cup 2024లో super 8కి అర్హత సాధించాలని తహతహలాడుతున్న భారత్కు ఈరోజు USA తో మ్యాచ్. పాకిస్తాన్ మీద ఉత్కంఠభరితమైన విజయం సాధించిన టీమిండియా ఈ వరల్డ్ కప్లో ఇప్పటికే పాకిస్తాన్కు షాక్ ఇచ్చిన అమెరికాతో మ్యాచ్ ఆడనుంది. మరి ఈ మ్యాచ్ ప్రివ్యూ ఏంటో ఈ వీడియోలో చూద్దాం.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ముందు టీమిండియా బ్యాటింగ్ కొంచెం ఆందోళనకరంగా ఉందైతే చెప్పుకోవాలి. ఓపెనర్లు రోహిత్ శర్మ, కోహ్లీ సరైన పార్ట్నర్షిప్ను ఐర్లాండ్ మ్యాచ్లోనూ పాకిస్తాన్ మ్యాచ్లోనూ నమోదు చేయలేకపోయారు. ఇక టాప్ ఆర్డర్లో రిషబ్ పంత్ తప్ప మిగిలిన బ్యాటర్ల పరిస్థితి కొంచెం ఆందోళనకరంగా ఉంది. వరుసగా USA, కెనడాలతో మ్యాచ్లు కాబట్టి సూర్యకుమార్ యాదవ్, శివమ్ దూబే లాంటి ఆటగాళ్లంతా బ్యాటింగ్ ప్రాక్టీస్ మంచిగా చేసి సూపర్ 8కి సిద్ధం కావాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. బౌలింగ్ విభాగం కాస్త బెటర్గా కనిపిస్తోంది. ప్రత్యేకించి ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా అట్లీస్ట్ బౌలింగ్లో రాణిస్తుండడం మంచి విషయం. స్పిన్నర్లు అక్షర్ పటేల్, జడ్డు బౌలింగ్తో పాటు బ్యాటింగ్లోనూ రాణించాలని డ్రెస్సింగ్ రూమ్ అయితే కోరుకుంటోంది. బుమ్రా మాత్రం దేవుళ్ళ మ్యాచ్లని ఆదుకుని గెలిపిస్తున్నాడు. సిరాజ్, అర్షదీప్ సింగ్ కూడా రాణిస్తే బుమ్రాతో పాటు అది బోనస్ అవుతుంది మనకి. మరోవైపు అమెరికా పేరుకి అమెరికా అనే జట్టే అయినా అందులో చాలామంది భారత సంతతి ఆటగాళ్లే ఉన్నారు. ఉద్యోగాల కోసం సెటిల్ అవ్వడానికో అమెరికా వెళ్ళిన మన క్రికెటర్లంతా ఇప్పుడు ఆ టీం తరపున ఆడేస్తున్నారు. భారత సంతతి ఆటగాళ్లైన కెప్టెన్ మోనాంక్ పటేల్తో పాటు బౌలర్లు సౌరభ్ నేత్రావాల్కర్, హర్మీత్ సింగ్, జస్దీప్ సింగ్, నితీష్ కుమార్లతో టీమిండియా జాగ్రత్తగా ఉండాల్సిందే. ఎందుకంటే వీళ్లే పాకిస్తాన్ జట్టుకు షాక్ ఇచ్చారు. పాకిస్తాన్పై మోనాంక్ పటేల్ అర్ధశతకం బాదాడు. ఇక ఆ జట్టులోని ఆరోన్ జోన్స్ అయితే సూపర్ ఫామ్లో ఉన్నాడు. కెనడా మీద 94 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. మరో బ్యాటర్ ఆండ్రీస్ గౌస్ అని ఇదే మ్యాచ్లో హాఫ్ సెంచరీ కొట్టాడు అతను కూడా. సో టీమిండియా జాగ్రత్తగా వీళ్ళని ఆడుకోకుంటే మాత్రం ఈ గ్రూప్లో మరో షాక్ తప్పదు.